అందరికీ నమస్తే, మన ఛానల్కి స్వాగతం. చూడండి, నాకు కూడా తిరిగేస్తున్నాడు మా వాడు. నేను ఎక్కడికి వెళ్ళిపోతున్నాను, బట్టలు కట్టుకున్నాను కదా అని నాకు కూడా తిరిగేస్తాడు అనమాట. ఇంట్లో మళ్ళీ ఆవిడ కూడా తయారై వచ్చేస్తుందా అని ఆవిడ వంక చూస్తున్నాడు. జాయిగాడు మాటకంగానే మా అత్తగారు నీట్గా రెడీ అవ్వి కుర్చీలో కూర్చుందంటే ఫ్రెష్గా రెడీ అవ్వని చూస్తున్నారు కదా మీరు. మా కోళ్ళకి బండి కొందామని రెడీ అయ్యాడు కూర్చున్నాను. మా కోళ్ళకి ఏం బండి కొంటున్నాను, ఆ రంగు ఏటో మీరు చూడండి. కొత్తగా ఎవరన్నా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
చాలామంది కొత్త వాళ్ళు మమ్మల్ని ఇష్టపడుతున్నారు కాబట్టి సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టారనుకో, మేము పెట్టిన ప్రతి వీడియో మీ ఫోన్లోకి వచ్చేద్ది.
నెక్స్ట్ మంత్ కాదు, ఈ లోపలనే ఉంటాయి గట్టిగా. ఇదిగోమ్మ.
ఇదా
దా ఎక్కువ ఎక్కు
మరి అమ్మా నువ్వు
ఎక్కే. ఎక్కడికన్నా వెళ్ళినా ఏదైనా కొనుక్కున్నా మరి మంచి అట్లు అన్నీ చూడాలంటే ఎవరో ఇంటి పెద్ద ఉండాలి కదండి. అందుకని మా ఇంటి పెద్ద ఎవరున్నారో, మా ఇంట్లో బాగా పెద్ద ఎవరన్నా ఉన్నారంటే అది మా జాయ్ గాడు అనమాట అండి. వాళ్ళు లేకుండా ఏదో ఉండదు కదా, అందుకే అయ్యగారిని కూడా తీసుకెళ్తున్నాం.
బేబీ సీట్ అనేది జాయ్, నువ్వు బేబీవా?
ఆటోలో బేబీ సీట్లో కూర్చున్న మా ఇంటి పెద్దోడు.
అలా బాయ్ అందరికీ బాయ్ బాయ్ బాయ్.
మనం ఈవేళ తీసుకునే బండి అయితే ఏపీఎస్పీ దగ్గర టీవీఎస్ అమరావతి టీవీఎస్ షోరూమ్ ఉంటుంది కదండి, ఆ షోరూమ్ దగ్గరికి అయితే వచ్చాం అనమాట అండి. మనం ఉండేది వాకలపూడి కాబట్టి వాకలపూడి నుంచి ఇలా సందుగొందుల్లోంచి వచ్చేస్తే కిలోమీటర్న్నర వస్తుంది అనమాట అండి. అయితే టీవీఎస్ వెహికల్ నా లైఫ్లో ఇప్పటికొచ్చి నేను ఎప్పుడు తీసుకోలేదండి. చాలా కంపెనీ వెహికల్స్ వాడాను, అంటే హీరో వాడాను, హీరో హోండా వాడాను, యమహా వాడాను, అలాగే సుజుకి వాడాను, ఇవి వాడాను అనుకుంటానండి. టీవీఎస్ అయితే ఇప్పుడు వచ్చి నేను ఎప్పుడు కొనలేదు. సర్లే ఇంక ఎంతసేపు వాడిందా వాడడం ఎందుకని చెప్పేసి ఈసారి అయితే టీవీఎస్ వెహికల్ తీసుకుందామని అయితే ఫిక్స్ అయ్యానండి. కాకపోతే ఆ వెహికల్ ఏంటనేది మనం ఎదుగుతుంటే చూసి ఆనందించే వాళ్ళలో మొట్టమొదటిగా ఎవరన్నా ఉన్నారంటే అది పేరెంట్స్ అవుతారు కదండి. సో అందుకని మావయ్య గారిని కూడా అటు నుంచి రమ్మని చెప్పాను అనమాట అండి. యాక్చువల్గా అయితే ఈవేళ మావయ్య గారికి మీటింగ్ ఉందన్నమాట, వెస్టేజ్ మీటింగ్ ఉంది. మా కోసం తన టైం అయితే కేటాయించారు. అందుకనే నిన్నే వచ్చి ఫార్మాలిటీస్ అన్నీ ఫినిష్ చేసాం అనమాట అండి. అంటే బైక్ సంబంధించిన తీసుకోవడానికి సంబంధించిన డాక్యుమెంట్స్, సిగ్నేచర్స్, అలాగే బిల్ పే చేయడం, అలాగే రిజిస్ట్రేషన్ కోసం తంబు వేయడం, ఇవన్నీ కూడా అయితే నిన్నే ఫినిష్ చేస్తాం అనమాట. ఎందుకంటే ఈరోజు మావయ్య గారికి ఈ మీటింగ్ ఉండడం వల్ల ఆయన ఎలా వచ్చి వెంటనే వెళ్ళిపోవాలి కాబట్టి నిన్నే అన్నీ ఫినిష్ చేస్తాం అనమాట అండి.
ఓపెనింగ్ కోసం మన బైక్ అయితే ప్రిపేర్ చేస్తున్నారనమాట అండి. మీకు ఏమైనా ముందు గెస్ చేయగలిగితే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి.
స్టాఫ్ అయితే ఇంకా అందరూ రాలేదండి, నలుగురు ఐదుగురు వచ్చారనమాట. అలాగే మన బండి అయితే ఓపెనింగ్ అయితే రెడీ చేస్తారు. ఇప్పుడు ఇక రివీల్ చేయడమే లేదనమాట. హారిక గారు అయితే మంచి ఎగ్జైట్లో ఉన్నారు, ఎందుకంటే మాకు ఆల్రెడీ తెలుసు, మా అమ్మకి తెలియదు, మామయ్య గారికి తెలియదు, మామయ్య గారు ఇద్దరు చూడలేదు. మేము ముందు రోజు వచ్చి అంటే ఇది బుక్ చేయడానికి అయితే మేము ఫిఫ్టీన్ డేస్ టైం అయితే పట్టిందనమాట అండి. యాక్చువల్గా ఇది కాకినాడలో ఈ మోడలు మనది ఐదో బైక్ అనమాట అండి. ఫస్ట్ బైక్ నేనే తీసుకుందాం అనుకున్నాను, కాకపోతే అప్పుడు మేము చిన్న ప్రాబ్లం ఫేస్ చేయడం వల్ల అయితే తీసుకోలేకపోయామన్నమాట. అలాగ అలాగ ఇంకా అప్పుడు చూసిన తర్వాత తీసుకోవాలని మైండ్లో ఫిక్స్ అయిపోయాను, కొంచెం బాగున్నాయి ఫీచర్స్ అవి అని చెప్పేసి. తర్వాత అలాగ మనం తీసుకునేసరికి ఇది కాకినాడలో ఐదో డెలివరీ అనమాట అండి మనది ఈ మోడల్ వచ్చేసి.
ఈ జూపిటర్ బైక్లో కలర్ ఆప్షన్స్ అయితే రెండే ఉన్నాయన్నమాట అండి. ఒకటి కాపరు, నెక్స్ట్ మనం తీసుకున్న కలర్ అనమాట అండి, మెరూన్ రెడ్ ఏదో, ఈ కలర్ నాకు ఐడియా లేదు. ఈ రెండే ఉన్నాయన్నమాట. కాపర్ మీద కాపర్ వచ్చేసి అది మ్యాటే వచ్చిందనమాట అండి.
ఇదైతే క్లియర్ వచ్చింది. ఇది బాగుంది అనిపించింది ఆ మ్యాట్తో పోలిస్తే. అది కూడా అవైలబుల్ లేదండి. ఇది కూడా మనం తెప్పించడానికి ఒక టెన్ డేస్ టైం పట్టింది అనమాట అండి ఇది బుక్ చేసిన తర్వాత. ఇక అమ్మని మావయ్య గారిని అలా వెళ్ళి రౌండ్ వేసి ఫస్ట్ మొట్టమొదటిసారిగా ఇద్దరినైతే రౌండ్ వేసి వచ్చామన్నాను అని చెప్పేసి అలా వెళ్ళి పెట్రోల్ కొట్టించేసి వచ్చారనమాట. ఇంకా ఫైనల్గా మన బండి తీసుకున్న సందర్భంగా అందరికీ కూడా స్వీట్స్ అయితే పంచాం. మా నోరు తీపి చేసుకున్నాం. అక్కడ షోరూంలో ఉన్న టీవీఎస్ షోరూంలో ఉన్న స్టాఫ్ అందరి నోరు తీపి చేసాం. అలాగే మేము వచ్చేటప్పటికి ఇంకా చాలామంది అయితే రావాల్సిన వాళ్ళు ఉన్నారు అదే స్టాఫ్. అందుకోసం చెప్పేసి కేజీ స్వీట్ తీసుకుని అక్కడ వచ్చిన స్టాఫ్ అందరికీ పంచిపెట్టమని అయితే చెప్పేసాం అనమాట. ఉన్న వాళ్ళకి ఇక్కడ హారిక ఒక్కొక్కరికి వెళ్ళి అయితే స్వీట్ అయితే పంచిపెడుతుంది. ఇంతకే మన ఇంటి పెదరాయుడు గారికి పెట్టడం మర్చిపోయామండి. ఈ నోపు తీర్చి నాలుగు తిరిగి ఎడతలేదు. నాన్ వెజ్ ఎక్కువ తింటే ఇలాగే ఉంటుంది. ఎన్నిసార్లు అనుకున్నా తినడం తగ్గదు, నోరు తిరగడం తగ్గదు, ముద్ద నాలుక అయిపోతుంది రోజు రోజుకి. విషయంలోకి వచ్చేది ఎందుకే మన పెదరాయుడికి నోరు తీపి చేయడం మర్చిపోయామండి. అందుకని చెప్పేసి ఇందాక నుంచి చూస్తున్నాడు అనమాట. అక్కడి నుంచి అలాగే ఇలా అందరూ తినేస్తున్నారు కానీ నాకు పెట్టలేదని చూస్తున్నాడు. మొత్తం మీద అయ్యగారు కూడా నోరు తీపి చేసాం. బండి అంతా దానికి సంబంధించిన ఫీచర్స్ ఇవి ఎలా యూజ్ చేయాలి ఏంటి మోడ్స్ ఇవన్నీ ఆ అబ్బాయి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట. రెగ్యులర్గా ఇప్పటివరకు మనం చూసిన స్కూటీల కంటే దీంట్లో కొంచెం కార్లో ఉండే ఫీచర్స్ అయితే ఈ బండిలో అయితే కనిపించాయి. ఈ బండిలో తీసుకోవడం కొన్ని రేజర్స్ కూడా ఉన్నాయండి.
Bye bye. Phone ఎక్కడ వెళ్ళిపోతున్నాం.
పోనలా జాయ్ గడతో సహా
ఏమవదు,
ఇలా ఇచ్చే జాయ్ ఇలా
చూడు అక్కడ దాకా వెళ్ళేదాకా,
మూవ్ అవ్వండి, మూవ్ అవ్వండి.
ఇచ్చే ఇలా ఇచ్చే జాయ్.
అక్కడ దాకా వెళ్ళేదాకా చూడరా. అలా ఆటో మీద కూర్చున్నాం.
మావయ్య గారు అక్కడి నుంచి అలాగా ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు మీటింగ్కి. మేమైతే డైరెక్ట్గా ఫస్ట్ మొట్టమొదటిసారిగా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. అత్తయ్య గారికి వాళ్ళ అమ్మగారికి అదే మా అమ్మగారికి మొత్తం అందరికీ బండి చూపించి ఓకే అండి. ఇప్పుడు మట్లపాలెం అయితే వెళ్తాం అనమాట. యాక్చువల్గా ఉదయం పది గంటలకు వెళ్ళాలి, అలాంటిది ఇప్పుడు మధ్యాహ్నం రెండున్నర అవుతుందన్నమాట మట్లపాలెం వెళ్ళడానికి.
ఇక్కడ నేను సీరియస్గా గోడ మీద ఉన్న పేర్లు, విరాళాలు ఇచ్చిన దాతలు అవన్నీ తెలుసుకుంటున్నాను అనమాట. హారిక కెమెరా ఆన్ చేసింది. ఇంకా మన బండి పూజకు సంబంధించిన సామాన్లు కొన్నాకైతే పూజా సామాగ్రి స్టోర్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ అరకర్పూరం, కొబ్బరికాయలు, అరటిపళ్ళు అన్నీ ఉన్నాయి కానీ అసలే నిమ్మకాయలు లేవన్నమాట. మళ్ళీ ఇవి ఇక్కడ కొబ్బరికాయలు కొనేసి నిమ్మకాయలు బయటకు ఊర్లోకి వెళ్ళి కొనుక్కుని రావాలి.
నీకా? హుహు.
మాతో పాటు మీకు కూడా అమ్మవారి దర్శనం కలిగేలాగైతే రికార్డ్ చేసిన క్లిప్పు, అమ్మవారి దర్శనం మీరు కూడా చేసుకోండి.
రండి మీకోసం. వచ్చాక
పూజకు సంబంధించిన అయితే అన్ని సామాన్లు తెస్తానండి. ఇక్కడ ఒక పెద్ద ఆవిడ అమ్మగారు ఉంటే ఉండేవారు, ఆమె కాలం చేశారట. సో వాళ్ళ అబ్బాయి అనమాట అండి పూజ చేసేది. స్వామి వాళ్ళు అయితే ఉన్నారు లక్కీగానే. సో ఇక్కడ పూజకి సంబంధించిన పసుపు, కుంకుమ అన్నీ కూడా స్వామిగారే రాస్తారనమాట. వీళ్ళ అమ్మగారు ఉన్నప్పుడు వీళ్ళ అమ్మగారు రాసేవారు అనమాట. మన బండి కొత్త బండి వేసుకుని వస్తే చాలు, ఇక్కడికి వచ్చిన తర్వాత పూజ సామాన్లు కొనిచ్చేస్తే మొత్తం అన్నీ వీళ్ళ చేసేవారు.
మహాలక్ష్మి తల్లి పుట్టాలని మాకు బాగా గట్టిగా మీరు చెయ్యాలి. మహాలక్ష్మి కావాలి మాకు.
మట్లపాలెం మహాలక్ష్మి అమ్మవారు అంటే మేము కాకినాడ వచ్చినప్పటి నుంచే కాదండి, మేము మా ఊర్లో ఉన్నప్పటి నుంచి కూడా ఈ అమ్మవారి దగ్గరికి వస్తానన్నమాట. నేను ఫస్ట్ బండి కొనుక్కున్నప్పటి నుంచి నేను నాకు ఈ అమ్మవారి గురించి తెలిసింది. మా అన్నయ్య వాళ్ళు చెప్పారనమాట, మట్లపాలెం వెళ్ళండి అని చెప్పి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ వస్తువు కొనుక్కున్నా, ఏ వాహనం కొనుక్కున్నా సరే మొట్టమొదటిసారిగా అమ్మవారి దగ్గరికి అయితే వస్తానన్నమాట. వైజాగ్లో మహాలక్ష్మి అమ్మవారు ఎంత ఫేమస్ మన కాకినాడకి చుట్టుపక్కల గ్రామాలకి అందరికీ కూడా ఈ మట్లపాలెం మహాలక్ష్మి అమ్మవారు అంత ఫేమస్ అనమాట. పూజ అయిపోయిన అనంతరం ఇంకా అమ్మవారి సన్నిధిలోనే నాలుగు రౌండ్లు అయితే వేసేస్తున్నాం అనమాట. అటు అమ్మ, హారిక, నేను, హారిక, అమ్మ మొత్తం ఇంకా అమ్మవారి సన్నిధిలోనే నాలుగు రౌండ్లు అయితే వేసేసాం అనమాట.
కెమెరామ్యాన్ రాజేశ్వరి గారితో హారికారాజ్. ఎందుకంటే ఈ వీడియో క్లిప్ తీసింది మా రాజేశ్వరి గారండి, మా అమ్మే. కెమెరామ్యాన్గా కూడా మారిపోయింది మా అమ్మ. బండి పూజ అయిపోయిందండి, అలాగే దర్శనం కూడా అయితే అయిపోయింది. ప్రసాదాలు అయితే తీసుకున్నాము. ఇప్పుడైతే ఇంటికి బయలుదేరుతున్నాం అనమాట. ఓకే అండి, ఇప్పుడైతే మళ్ళీ అత్తయ్య గారింటికి అయితే బయలుదేరుతున్నాం అనమాట. అత్తయ్య గారింటికి వెళ్తున్నాం కదా, సో ఇంకా తెలిసింది కదండి మన జగన్నాథపురంలో బొబ్బట్లు. అలా రోడ్డు మీద వెళ్తుంటే ఆ వాసన ఆటోమేటిక్గా రా రా నేను ఇక్కడ వేడిగా కాలుతున్న బొబ్బట్లని రెండు రెండు అని కాకేస్తున్నట్టు ఉంటుంది అనమాట ఆ వాసన. అమ్మకిస్తే
బండి పోతారా?
అలాంటి
మీ అమ్మకి ఇచ్చిన తర్వాత
అత్తయ్య గారి ఇంటికి వచ్చిన తర్వాత జరిగే సరదా సన్నివేశాలు ఎలాగ ఉంటాయి మీరు వినండి, చూడండి, వినండి. అంటే మేము ఎంత సరదాగా ఉంటామో ఏంటో మీకు తెలుస్తుంది. చాలామంది వేపరాలు వియ్యంకుడు అంటే అది పెట్టలేదు ఇది పెట్టలేదు కొట్టుకుని సత్తారు, కానీ సరదాగా ఉండడం తక్కువైపోతుంది.
మేము బండి కొనుక్కున్న కారణంగా ఇది మాత్రమే, ఇంకేం లేదు.
ఇది ఇప్పి అందరికి కొంచెం కొంచెం పెట్టు. ఒకటే కొన్నాం అది
ఏడుగున్నాయే. మమ్మీ డాడీ
పెట్టు. వాళ్ళకి
రెడీ.
తిందాం,
ముందు అది ఎట్టి తీసుకో, ఆ పెడిది కానీ
మా ఇంట్లోదే కదా, మా అత్తగారికి ఇవ్వడం ఎందుకని మీకు ఇచ్చామనుకో.
మేము తిన్నాం అక్కడ వేడేడిగా ఒకటి. నువ్వు తీసుకో బాబట్టి, మేము తిన్నాం ఒకటి ఒకటి అక్కడ ప్లేట్లో పెట్టమని కాలుతుంటే చేసుకుని వచ్చి
తీసుకుంటాను.
ఏంటి
కొనుక్కున్నాక బండికి నమ్మకాలు అయితే ఒప్పించి ఎదరికి వెళ్ళి రమ్మని కొబ్బరికాయ కొట్టాడు అతను.
చిన్ని అమ్మమ్మ నేను తిన్నా వద్దా స్వీట్లు రోజుకి ఏదో ఒక రకంగా తినేస్తున్నాను నేను.
వెళ్ళి మరి తప్ప.
నలకంతా వద్దనకూడదు,
ఏదో రకంగా తినేస్తున్నాను. ఇంకేంటి డైట్, నా డైట్ పోయింది.
నలకంతా పెట్టుకో.
నోరు కట్టాలా?
డైట్లోకి ఇటు లేదు
నోరు కట్టకపోతే లావులు తగ్గరు, నోరు కట్టకపోతే లావు తగ్గరు.
చిన్నదే అందుకే ఇంత చిన్నదే ఇచ్చాను.
కూడా ఇచ్చేయి, పట్టుకెళ్ళి ఒకటి ఒకటి.
ఎవరికి
కామేశ్వరి గారు కొట్టింది ఇంకో పద్మ ఏం పేరు
చాలా చిత్రంగా ఏ అంటే అలా అలా వదిలేసారా?
అక్కడ వదిలేసే పెట్టింది కొడుతుంది.
అవును,
పడుకుండేటప్పుడు అక్కడ ఎట్టారండి పైన.
మామూలు డిజైనేనా ఇది? దేవుడు గట్ట కదా.
డిజైన్ దేవుడు కాదు,
ఓన్లీ డిజైన్.
ఎన్ని గ్రాములో కానీ మరి
అరతులం మీద రెండు గ్రాములు ఎక్స్ట్రా అండి.
అర్థం అంటే ఐదు ఏడు గ్రాములు అంట.
గ్రాములు లెక్క.
అన్నీ ఎట్లా వేస్తాడండి, ఎక్కువ వేస్తాడండి,
అన్నిట్లో పచ్చకర్పూరం వేస్తారు.
ఆడు
గ్రామ్ అంటే ఎన్ని అనుకుంటున్నావు?
ఎక్కువ వేస్తారు.
తులం అంటేని పది గ్రాములు, అర తులం
తులం కాదండి అది, అరతులం. గ్రామ ఎక్స్ట్రా అండి అరతులం.
అర్ధలం గ్రాము అయితే ఆరు.
ఆరు గ్రాములు. బాగుంది డిజైన్, బాగుంది, మూటగా కూడా ఉంది.
నాకు చేయించలేదు, వాళ్ళు చేయించేసుకుంటున్నారు.
నీకు చేస్తారు, నీకు పెట్టి పెట్టారు కదటి, మీ పిల్లలు కడతారు.
చిన్ని
మీరు చేయించడం నాకు వద్దు, మీరు చేయించడం వద్దు, వద్దు అది వద్దు.
ఇచ్చే పెట్టి నీ చేతికి పెట్టు, ఇచ్చే.
ఒకరు తీసుకు ఒక చేత్తో
బరువు చూస్తే తెలియట్లేదా ఆరు గ్రాములు?
కాదు ఉన్నాయి పెట్టుకుంటలేదు మీ అత్తరు వచ్చినాయి.
డబ్బుజీ
ఒకళ్ళు లాక్కోను నేను.
అమ్మ బాబాయ్
ఫ్రెష్ ఫ్రెష్ స్టాక్ కావాలా?
అది స్టాక్.
ఫ్రెష్ స్టాక్ కావాలి తెచ్చారు, రేపు తెచ్చేస్తాను ఆగండి అంటారు అంతే మీ డాడీ.
ఇక్కడే రెడీగా ఉన్నాయి.
అదే రేపు తెచ్చేస్తాను అంటారు.
బాగుంది ఎవరు తగ్గట్టు
ఆట బొమ్మలు ఆడుతున్నావు అమ్ముకురుతాను.
జగడు వాడు చూస్తాడు, ఎదురు చూస్తాడు, అన్నీ చూస్తాడు.
బాగుంది.
మొన్ననే
ఎప్పుడు కొనుక్కున్నా?
మొన్నే మొన్న శాలరీ పదో తారీఖున పడ్డది. పదో తారీఖున పన్నెండు
అందుకే ఆయన శాలరీతో ఆయన కూడేసుకున్నారు, మా అత్తగారికి ఏం కొనట్లేదు.
ఎంత అయింది మరి? అలాగా కాదు, అలాగే ఎంత అయింది?
ఎవరో ఒకరు కొనుక్కోను ముందు కాదు మీకు ఎడతాను అంటున్నాం కదా, ఎడుతున్నాను అంటే
కాదు వాళ్ళ వాళ్ళు
పెట్టి తిరగండి మాకు.
మాకు ఒకరు లాక్కోను,
కాదు, వాళ్ళకి ఎట్టి పెట్టేశారు కదా, ఇంకా వాళ్ళ పుట్టి పిల్లలకి ఎవరికైనా ధర్మం ధర్మంగానే ఉండాలి కదా మరి.
నాకు అకౌంట్లో డబ్బులు నేను కొనుక్కుంటాను. బుజ్జి, నాకు అకౌంట్
ఏదే తీసిపోయే
వంద అనుకోండి,
వంద గట్టా కాదు, బంగారం
పోనీ ఒక ఒక ఇరవై వేలు ఇవ్వండి పోనీ దాని మీద.
అటు చూడు.
కాదు
బంగారంలాగా వస్తుంది. వంద రూపాయలు అంటారంటే వంద రూపాయలు
అమ్మా, అంత బంగారం కొనుక్కున్నా నీకు బంగారం ఏంటో మామూలు తెల్లదేటమ్మా?
ఏం వెళ్తావా? బంగారం నుంచుంది.
ఇదేంటిది?
అది కాదు, అల్ల తీయండి.
నిజంగా చేంజ్ చేసుకున్నాం అనుకున్నాను బాబు.
ఇంకా ఇది చూడు,
ఇది అంకల్ బాబు
అవును,
ఇది ఎక్కడ బాబు, ఇది ఎలాగుంది? బంగారంలో లేదు.
ఇది బంగారం లాగే ఉంది మరి.
పోలేరు. ఆ రెండు దగ్గర పెట్టుకుని ఒక ఇరవై వేలు ముప్పై వేలు చాలు.
లేవు ఇంకా ఈ డబ్బులు రాలేదు కాదు, పద్దెనిమిది వేల ఐదు వందలు అది
అంటే తాకడ చూసుకురా.
పద్మ అంత మాయ చేస్తున్నారు నన్ను కాదనవేటి పక్కన
ఇంకా ఏం చెప్తావో చూద్దాం అనేసామా.
కాదు,
అదా
ఇంతకీ అవునా కాదా చెప్పండి, కరెక్ట్గా చెప్పండి మీరు. బంగారమా కాదా?
నాకేమో అనుమానం వస్తుంది,
ఏంటి ఏమనుమానం వస్తుంది?
అదే ఏమని అనుమానం?
బంగారం అనే నాకు అనుమానం.
బంగారం అని అనుమానం వస్తుంది, బంగారం కాదని అనుమానం వస్తుందా?
ఇంకా బంగారం పోలే అయితే ఒక ఐదు వేలు ఇచ్చే.
మీరు కాదనుకుంటున్నా అంటున్నారు మరి, నాకు బంగారం అనే ఉంది మరి.
అక్కడ మెల్ల నలపూసలు రాకుండా ఇంట్లో బంగారం ఎవరు కొనుక్కున్నా పీక్ కొరికేది.
ఎందుకు కోరికొస్తుంది
ఇది వంద, ఇది యాభై అండి.
ఎటకారం
మళ్ళీ ఏటగారు అంటున్నారు.
అప్పుడు మళ్ళీ డౌటే కాదు, మళ్ళీ డౌటే, వేలా వందలా?
కాదు, మీ పీ కొరికేయడానికి ఆవిడకి కొంటారు ఒకటి ఒకటి. నేను దానికి ఉంది అమ్మ పుట్టిన దాకా.
అది కాదండి, ఇది యాభై, ఇది వంద. ఏది దేని మీద ఎంత ఇస్తారో చెప్పండి. మా మామగారిని అడిగాను, మా మామగారిని అడిగాను అరతులం బాగా బాగానే ఎంత అని అడిగారు.
ఏ
తర్వాత చెప్తాను నేను రేట్ అని అన్నాను.
రేట్లు మా డాడీ అసలు బంగారమే కొనుక్కోరు. మా డాడీ
కొనుక్కోను నేను.
నిజమే, మా బేవరాజు గారు వాళ్ళ నాన్న అలా కొనుక్కునేవాడు కాదు,
ఉన్న బంగారమే పెట్టుకోరు.
అరతులం ఎంత ఉంటుందో కూడా తెలియదు నాకు సరిగానే.
నాకెందుకమ్మా అనేవాడు.
ఆ గ్రాములు కానీ ఆ లెక్కలు కానీ ఏమీ తెలియదు.
అరతులం అన్న ఏం తెలీదు.
అది అసలు సేమ్ బంగారం లాగే ఉంది.
చెప్పడం చూడు, ఏంటి అరతలు అరతలం మీద
ఈ పెద్ద ఉంగరం చూసి నిజం అనుకున్నాను. తీసి అక్కడ పెట్టానంటే.
రోల్డ్ గోల్డ్ ఉంగరాలు పట్టుకుని మా మామయ్య గారు మా అమ్మకి ఇచ్చి ఇరవై వేలు ముప్పై వేలు డబ్బులు ఇవ్వండి అయితే అని చెప్పేసి ఎటకారం ఆడారనమాట. సో విన్నారు కదా, ఇలా ఉంటాం అనమాట అండి. ఆల్రెడీ ముందు వచ్చిన కరోనా మనకు బోల్డ్ అని చెప్పింది, ఇప్పుడు కూడా వస్తుంది. ఉన్నంతకాలం మన చుట్టూ ఉన్న పది మందితో నవ్వుతూ హ్యాపీగా బతికండి చాలు. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందామే రేపు పొద్దున్న పదకొండు గంటలకి.